ఫ్రెండ్స్ అందరికీ good evening, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను మా హస్బెండ్ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. 27th నుంచి మాకు ఎగ్జామ్స్ అని చెప్పాను కదా. సో హాల్ టికెట్ అయితే తీసుకురావడానికి. సో రేపటి నుంచి 26th first year వాళ్ళకి స్టార్ట్ అయిపోతాయి, ఇవ్వడం కుదరదు అనేసి ఇంక ఇవాళే వెళ్తూ వెళ్తూ నానో టెక్నాలజీ ఇది బుక్ అయితే తీసుకొని వెళ్తున్నా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము బ్రిడ్జ్ మీద ఉన్నాము. ఇది కొత్త బ్రిడ్జ్ వేసిన రూట్ అనమాట. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి కాలేజ్ దగ్గరికి వెళ్ళి, స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. నేనైతే చదువుకునేవి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు ఇంకా చాలా ఎప్పుడు చదివేదో ఏమో, టైం లేదు. టైం ఉన్నప్పుడేమో చదువుకోకుండా నెగ్లెక్ట్ చేసేసుకున్నా. బాబా నిన్న ఇక్కడే ఫ్రెండ్స్ యాక్సిడెంట్ అయింది, ఒకరు స్పాట్ డెడ్ అనమాట. ఎక్కడ బావా? బస్ స్టాండ్ వెనక సందు, మా కాలేజ్ ఇక్కడే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము హాల్ టికెట్ తీసుకొని ఇదిగోండి ఇక్కడ కూర్చున్నాం ఆ బుక్ కోసం అన్నమాట. ఇది ఫస్ట్ ఇయర్ మాది క్లాస్ రూమ్ అన్నమాట. సో నేను అక్కడ కార్నర్ ఉంది చూసారా, దాని పక్కనే కూర్చునేదాన్ని. అక్కడ అనిత కూర్చుంది. హాయ్ బావా. నా హాల్ టికెట్ అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ బుక్ కోసం వెయిట్ చేయాలన్నమాట. పీడిఎఫ్ తీసి పెడుతున్నారు. పెట్టాక మన బుక్ మనం తీసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి
ఆ మొక్క సీరియస్ ఉంటుందా? ఆ మొక్క సీరియస్ ఉంటుందా?
ఏంటి ఇంత మేము వస్తూ వస్తూ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వీడియో అయితే తీయడానికి అవ్వలేదు, ఇంకా స్కూల్ టైం అయిపోతుంది అనేసి. మంచిగా తీయండి monu.
Monu Sonu నీకెందుకు?
పెద్ద పాకిళ్ళు వీళ్ళకి మస్తు ఎక్కువైపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి
పోయిందా కన్ను?
పోయింది.
మేకను పెడతా.
మేక కన్నా కోడి కన్ను పెట్టు సరిపోయింది.
నీకు కోడి తేడు, నీకు మేకలు సరిపోయింది.
నీకు కోడి తెచ్చి సరిపోయిందిగా. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్,
ఇది లింగి ఫ్రెండ్స్.
మా సోనగాడైతే ఇది లంగా అంటుంది. Fundamentals of nano technology, biostatistics, English, Telugu, botany, zoology, chemistry. ఎందుకు పడేసినావు బావా?
ఏదనబోయింది?
బావా గౌడ్ డిగ్రీ కాలేజీ పడ్డది. ఎప్పుడు అంతే. ఇంకా యూజీ అంటే
ఎందుకు?
వచ్చిన కానీ మొదలు పెడతాడు డాడీ డాడీ. చూసినావా? నువ్వేది చూడొద్దంటే నేను అదే చూసినా. ఇది కాదు లిప్ బామ్. ఇది చూసి మమ్మీ ఇది ఎక్కడా? నువ్వు వేసుకోకూడదు చిన్నపిల్లలు. లేదు, చిన్నపిల్లలు వేసుకోకూడదు. ఇంకా మా మోనుగాడిని అయితే రెడీ చేపించి స్కూల్ ట్యూషన్కి అయితే పంపించా. చూడండి ఇల్లంతా ఎంత చికాకు చికాకు ఉంటే ఇప్పుడు కొంచెం నీట్గా అలా సదిరాను. సోనుగాడిని అయితే పంపించట్లే, ఎందుకంటే తనకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందుకోసం అనేసి. ఇదిగోండి వాకిలు ఊడవాలి, గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ గిన్నెలన్నీ ఇప్పుడు కడగాలి. సోనుగాడి కోసం పాలైతే కాచి పెడుతున్నా, కాగబెడుతున్నా. సో ఫ్రెండ్స్, ఇంకా నేను వీడియో అయితే షేర్ చేసుకుంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మాకైతే 27th నుంచి కాదు 8thకి పోస్ట్ పోన్ అయిందంట. సో ఇంక అప్పటి నుంచి స్టార్ట్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?